హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manandhari Vanta. పిల్లలు ఎంతగానో ఇష్టపడే mango murabba సరైన కొలతలతో చాలా సింపుల్గా ఇప్పుడు ఎలా రెడీ చేయాలో చూద్దామా అండి. ఈ mango murabba అంటే మ్యాంగో జామ్ అయినా అనొచ్చు. మన ఇంట్లో రెడీగా ఉంటే గనక ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి బ్రెడ్, చపాతీ ఇలా అన్నిటిలోనూ మనం రోల్ చేసి ఇవ్వచ్చండి. ఇది ఓన్లీ స్వీట్ కాదండి, తీయ తీయగా పుల్లగా అంటే కట్టామీటా పికిల్లాగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్ అండి. మరి ఈ mango murabba ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఇలా నేను mangoes తీసుకున్నానండి. ఇవి చాలా పుల్లగా ఉంటాయి, గుజ్జు కూడా ఎక్కువ ఉంటుంది. వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకుని ఒక క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి. అంటే తడి అనేది ఉండకుండా, మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి తడి తగలకుండా ఉంటే మంచిదండి. వీటిని ఫస్ట్ ఇలా చెక్కు తీసేసుకొని వీటితో నేను ఇప్పుడు mango murabba చేయబోతున్నానండి. ఇలాగ తురిమేదాన్ని తీసుకొని ఈ mangoes ని తురుము పెట్టుకోవాలి. అంటే ఇలా చేసుకోవచ్చు, లేదు అంటే కనుక ఇలా కష్టం అనుకుంటే మిక్సీ జార్లో పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా చేసుకుంటే మనకి ముక్క తగులుతూ నోటికి బాగుంటుంది. చెప్పాను కదండి ఇది గుజ్జు ఎక్కువ ఉందని, అందుకే రెండు కాయలు తురుముకుంటేనే నాకు సరిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఈ కొలతతో మీరు చేసుకోవడానికి ఈజీగా ఇప్పుడు చూపించబోతున్నాను. ఈ కప్పుతో నాకు ఈ మామిడికాయ తురుము అనేది రెండు కప్పుల దాకా వచ్చిందండి. అంటే మనం ఇలా రెండు కప్పులు చేసుకుంటే చాలండి, చాలా రోజు నిల్వ ఉంటుంది. ఈ సమ్మర్లో మామిడికాయలు బాగా వస్తాయి కదండి, అందుకే ఇప్పుడు చేసి పెట్టుకుంటే మనకు మిగతా రోజుల్లో కూడా చక్కగా తినచ్చు. ఇప్పుడు చూసారా, ఇలా రెండు కప్పుల మామిడికాయ తురుము తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు పంచదార తీసుకున్నాను. మీకు కావాలంటే కేవలం బెల్లం వేసుకోవచ్చు, లేదంటే పంచదార వేసుకోవచ్చు. కానీ నేను రెండు సమభాగాల్లో తీసుకున్నాను. ఇలా తీసుకుని ఒకసారి స్టవ్ ఆన్ చేయకుండా అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి గెరిటితో ఇలా తిప్పుతూనే ఉండాలి, లేదంటే మీకు అడుగంటిపోతుంది. అలాగే స్టవ్ మీద పెట్టి ఈ ప్రొసీజర్ అంతా చేసినా సరే ఫస్ట్ మీకు మాడిపోతుంది. అందుకని స్టవ్ ఆన్ చేయకుండా ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకుంటే మనకు అడుగు అంటకుండా మాడకుండా ఉంటుందన్నమాట. చూసారా, నెమ్మది నెమ్మదిగా లిక్విడ్లా ఉంది. అంటే దీంట్లో మనం నీళ్లు పోయలేదండి. బెల్లం, పంచదార, పాకం, అలాగే మామిడి తురుములో ఉన్న ఓట అంటే పులుపు తీపి ప్రస్తుతం ఉన్న మిశ్రమం అన్నమాట. ఒక ఐదు నుంచి పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలా మరిగిస్తే చాలండి. ఇప్పుడు చూడండి, ఇది ముట్టుకుంటే కనుక మనకు తీగ పాకం, అది కూడా ముదురు తీగ పాకం కాదు, లేత తీగ పాకం అన్నమాట. ఇలా అంటుకుంటే చాలు. ఇలా ఉంటేనే మనకు తినేటప్పుడు ఈ మురబ్బా అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అదే పాకం పల్చగా ఉంటే పాడైపోతుంది, గట్టిగా ఉంటే రాయిలాగా అయిపోతుంది. అందుకని ఖచ్చితంగా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ కారం, అలాగే పావు స్పూన్ గరం మసాలా, అది కూడా మసాలా టేస్ట్ మీకు ఇష్టమైతేనే, అర స్పూన్ బ్లాక్ సాల్ట్ లేదంటే మామూలు సాల్ట్, అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ బటర్ లేదా నెయ్యి వేసుకుంటే ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. వీటన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూసారా, అన్ని రకాల రుచులు దీంట్లో ఉన్నాయన్నమాట. మనం తినేటప్పుడు తీయగా, పుల్లగా, కారంగా భలే రుచిగా ఉంటుందండి.
ఒకవేళ మాకు మసాలా టేస్ట్ వద్దు అనుకుంటే మసాలా పౌడర్ స్కిప్ చేసేయచ్చండి. ఇలా చేసుకోవడం వలన మనకి చాలా నెలల పాటు నిల్వ ఉండే mango murabba రెడీ అయిపోతుందండి. దీన్ని మనం చపాతీలో కానీ, లేదంటే బ్రెడ్ కానీ, లేదంటే దోశ, ఇడ్లీ ఏదైనా పిల్లలు మేము తినము అని మారం చేస్తే ఈ మ్యాంగో మురబ్బాతో కలిపి ఇవ్వండి. Healthy and tasty. బయట కొనుక్కునే జామ్స్ మనకి కలర్స్, ప్రిజర్వేటివ్స్ ఇవన్నీ కలుపుతారు. అదే మన ఇంట్లో చక్కగా పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకో చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి చేసి పెట్టుకుంటే చాలా నెలలు నిల్వ ఉంటుంది కాబట్టి మనకు అంత పెద్ద శ్రమేమీ కాదు. మరి మీకు నచ్చిందండి నా రెసిపీ? Thanks for watching.